ఇదే కాటన్ దొరగారు కట్టించిన కాటన్ బ్యారేజ్. గోదావరి నదిపై మొట్టమొదటిసారిగా నిర్మించబడిన కాటన్ బ్యారేజ్ ఇదే. ఈ బ్యారేజ్ నిర్మాణం కోసం కాటన్ దొరగారు అనేక శ్రమలు కోర్చి పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన సాధించి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకుని ఇక్కడ బ్యారేజ్ నిర్మాణం జరిపించారు. మొదట్లో గోదావరి నది నుంచి వచ్చే నీరంతా కూడా వృధాగా సముద్రంలో కలిసిపోయేది. పంటలకు నీరు లేక ఎండిపోతూ ఉండేవి. అలాంటిది ఈ బ్యారేజ్ నిర్మాణం జరిగిన తర్వాత మన గోదావరి నదిలో నీరు పుష్కలంగా నిండుగా ఉంటుంది. నిజంగా ఈ రోజున ఈ అద్భుతం జరిగిందంటే కారణం అప్పట్లో కాటన్ దొరగారు చేసిన కృషే. ఈ బ్యారేజ్ నిర్మాణంలో ఆయన సంతానాన్ని కూడా కోల్పోయారట. అంటే ఎలా అంటే అప్పట్లో కలరా వ్యాధి విపరీతంగా ఉండేదట. అప్పుడు ఆయన సంతానానికి ఆ కలరా కూడా సోకింది అని అంటారు. తర్వాత ఒకరికేమో పాము కాటు వల్ల ఒకరు మరణించారు ఆయన సంతానంలో అంటారు. ఇది చరిత్రలో చాలా విషయాలు నిగూఢంగా దాగి ఉన్నాయి. ఈ చరిత్రకు సంబంధించిన పుస్తకాలు మీరు చదివితే మీకు వివరంగా తెలుస్తుంది. అయితే ఒక విషయం అయితే నిజం, ఆయన సంతానాన్ని మాత్రం ఖచ్చితంగా కోల్పోయారట ఈ బ్యారేజ్ కడుతున్న సమయంలోనే. ఆయన ఎక్కడి నుంచో వచ్చి మన భారతదేశంలో ఇంత మన కోసం ఇంత చేసి ఆయన సర్వం కోల్పోయి అయినా కానీ ఆయన సంతానం మరణించిన దిన కార్యక్రమాల తర్వాత రోజు నుంచే మళ్ళీ పని మొదలు పెట్టేశారంట ఆయన. అంటే ఆయన పని మీద ఉన్నటువంటి గొప్ప దీక్ష పట్టుదల ఎంత గొప్పవో చూడండి. ఈ విషయంలో మనకి ఎంతో అద్భుతంగా అర్థమవుతాయి. ఈరోజు ఈ నీరు ఇలా నిలవగా ఉంది అంటే కారణం ఈ బ్యారేజే. ఈ బ్యారేజ్ ఈ విధంగా నిలబడడం కోసం ఆయన చేసిన త్యాగం, ఆయన జీవితం మొత్తం దీనికి అంకితం చేశారు. ఈ ఒక్క బ్యారేజే కాదు, ఆయన హ్యావ్లాక్ బ్రిడ్జ్ కట్టారు కదా, రైల్వే బ్రిడ్జ్. గోదావరి నదిపై మొట్టమొదటి రైల్వే బ్రిడ్జు హ్యావ్లాక్ బ్రిడ్జ్ అనమాట. అది పుష్కరాల రేవు దగ్గర పుష్కర్ ఘాట్లో ఉంటుంది, మీకు చూడండి, మన వీడియోస్లో కూడా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ని నేను వీడియో తీసి షార్ట్స్లో పెట్టాను చూడండి. అయితే ఆ మహనీయుడు ఈ బ్రిడ్జ్ కట్టడానికి అలాగే ఈ బ్యారేజ్ నిర్మాణం చేయడానికి ఆయన జీవితకాలాన్ని ధారపోశారు మన కోసం. నిజంగా ఆయన ఒకటే అనుకుని ఉంటారు, నా జీవితం ఈ సమాజానికి ఉపయోగపడాలి, నేను పుట్టాను, నా పేరు గొప్పగా ఈ సమాజంలో చెప్పుకోవాలి, అందుకోసం నా జీవితం పూర్తిగా ఈ సమాజానికి త్యాగం చేస్తాను అనే ఒక కృషి, పట్టుదల, నిగూఢమైన ఆలోచనతో ఆయన చేసిన కార్యక్రమంలా అనిపిస్తుంది నాకైతే ఇది. ఎందుకంటే ఆయన జీవితకాలం మొత్తం కూడా ఈ యొక్క కట్టడాలకే ఉపయోగించారు ఆయన. ఇవి మాత్రమే కాదు, ఇంకా ఆయన చాలా చాలా చోట్ల చాలా చేశారట. అవి మీరు చరిత్రలో పుస్తకాలు చదివితే మీకు బాగా తెలుస్తుంది. ఇదిగో చూడండి, ఈ యొక్క అద్భుతమైన బ్యారేజ్ నిర్మాణం చూడండి.
ఈ యొక్క అద్భుతమైన బ్యారేజ్ నిర్మాణం ఇది చూడండి. ఈ బ్యారేజ్ ఇంకా ముందు ముందు ఈ వీడియోలో ఇంకా మీకు అద్భుతంగా ఫ్రంట్ ఫేస్ కూడా చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇది మనం ఈ వీడియో ఎదరికి వెళ్ళిన తర్వాత ఫ్రంట్ ఫేస్ కూడా కనపడుతుంది, చాలా అందంగా ఉంటుంది. అది వీడియో చివరిలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, వీడియో మాత్రం పూర్తిగా చూడండి. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు క్షుణ్ణంగా అర్థం కాదు. ఇదంతా ఈ వీడియో పూర్తిగా మీరు చూడండి. ఇదిగో ఈ నిర్మాణం చూసారుగా ఎంత బాగుంది. ముఖ్యంగా చెప్పాలంటే అసలు ఈ బ్యారేజ్ నిర్మాణమే ఒక అద్భుతం. ఇదిగో ఈ లోపలికి వెళ్ళి ఇక్కడి నుంచి చూస్తే మన నీరు ఎలా నిల్వ చేశారనేది వివరంగా ఇదిగో ఈ యొక్క యంత్రాలు ఇవన్నీ గేట్లు చూస్తుంటే మనకు అర్థం ఉంది. ఇదిగో ఈ నీరు చూసారు ఎంత పుష్కలంగా ఉందో. ఇదే కనుక లేకపోయి ఉంటే, ఈ బ్యారేజ్ లేకపోయి ఉంటే అసలు నీరు అనేది కనపడదు మనకి. గోదావరి ఎండిపోయి ఒక బీడు భూమిలా కనపడేదనమాట ఈ బ్యారేజ్ కనుక లేకపోయి ఉంటే. అదే ఈ బ్యారేజ్ నిర్మాణమే ఈ రోజున మనకి తినడానికి తిండి, ఈ పచ్చని పొలాలు పంటలు ఉన్నాయంటే ఈ నీరు ఉండడం వల్లే. ఈ నీరు నిలబడడానికి కారణం ఈ బ్యారేజ్. మహనీయులు పుడతారు ఈ లోకంలో, చిరస్మరణీయంగా వారు లేకపోయినా వారి పేరు తరాల పాటు నిలబడేలా వారు జీవించి వెళ్ళిపోతారు. అటువంటి మహనీయులు మనకి ఎందరికో ఆదర్శం. అలాంటి మహాయుగ పురుషులను మనం తలుచుకుని నిజంగా గొప్పగా మనం మన మానవ జీవనాన్ని కొనసాగించాలి. ఈ పుణ్యగోదావరి నదిని దివి నుంచి భువికి రప్పించడానికి ఆ మహర్షి గౌతమ మహర్షి గారు ఎంతో తపస్సు చేసి రప్పించారట ఈ గోదావరి నదిని ఈ భూమి మీదకి. ఇదిగో వచ్చినటువంటి ఈ నదిని ఆ మహనీయుడు కాటన్ దొర గారు ఇదిగో ఈ బ్యారేజ్ నిర్మాణం చేసి ఆ నీటిని నిలబెట్టేలా ఆయన గొప్ప కృషి చేశారు. ఆ మహనీయుడు ఆ విధంగా చేస్తే ఈ మహనీయుడు ఈ విధంగా మనకి ఉపయోగం చేశారు ఈ భూమి మీద. చూసారా ఈ బ్యారేజ్ ఎంత అందంగా ఉందో. ఇదిగో మెట్లు ఉన్నాయి కిందకి దిగడానికి. అప్పట్లో ఇక్కడ ఇదిగో ఈ యంత్రాలు చూడండి, ఈ గేట్లు ఎత్తడానికి ఈ ఐరన్ గడ్డర్లు అవి ఉన్నాయి ఇక్కడ. నిజంగా ఇదిగో చూడండి, ఇవి ఈ మిషనరీ ఇలా తిప్పుతూ ఉంటే పైకి గేట్లు లేస్తూ ఉండే అనమాట. అప్పుడు అంతా మాన్యువల్గానే జరిగేది, మనుషుల చేతుల ద్వారానే గేట్లు ఎత్తడం ఇవన్నీ జరిగేవి అనమాట. ఇవి చేత్తో తిప్పే యంత్రాలాగే ఉన్నాయి. ఇదిగో ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది, బ్యారేజ్కి ఫ్రంట్ ఫేస్ వస్తుంది అనమాట ఇది ఈ వైపు. ఇదిగో నీరు ఎక్కడి నుంచి అలా కిందకి విడుదల చేయబడేది. ఈ నీరు ఎలా కిందకి వెళ్ళిపోయి అలా పంట పొలాలకి, అనేక రాష్ట్రాలకి, అనేక జిల్లాలకి, అనేక ప్రాంతాలకి, పొలాలకి ఈ నీరు కాలువల ద్వారా వెళ్తూ ఉంటుంది.
ఇదిగో ఈ విధంగా ఇక్కడి నుంచి తర్వాత కాలంలో మనకి పెద్ద బ్యారేజ్ కట్టారు కాబట్టి ఆ పెద్ద బ్యారేజ్ అంతా ఇంకా వెడల్పుగా ఉండి పెద్ద గేట్లు అయి ఉండి ఇప్పుడంతా కూడా అద్భుతంగా ఎక్కువ సామర్థ్యంతో నీటి నిల్వ జరుగుతుంది. అప్పట్లో ఈ బ్యారేజ్ మాత్రమే నీటిని నిల్వ చేసి ఆపేది. తర్వాత కాలంలో పెద్ద బ్యారేజ్ కట్టడం వల్ల పెద్ద బ్యారేజ్ మొత్తం ఇప్పుడు ఇంకా స్టోరేజ్ వాటర్ మనకి ఎక్కువగా జరుగుతుంది. ఇదిగో చూడండి ఈ బ్యారేజ్ ఎంత అందంగా ఉందో. ఈ పురాతనమైన కట్టడాన్ని మనం గొప్ప పౌరాణిక సంపదగా మనం నిలబెట్టుకొని మన భావితరాలకి, రాబోయే తరాలకి, మన పిల్లలకి చూపించుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా మన పెద్దలు, మన పూర్వీకులు మన కోసం చేసిన త్యాగాలను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇదిగో ఇలా ఈ బ్యారేజ్ పైకి ఎక్కడానికి మెట్లు కూడా పెట్టారు అప్పట్లో. ఇదిగో ఈ మెట్ల మార్గం గుండానే ఎక్కి దిగేవారు అనమాట. ఈ గేట్లు ఎత్తడానికి ఈ మెట్ల పైకి ఎక్కి ఆ పైన ఆ మరలు తిప్పడం వల్ల గేట్లు లేచాయి అనమాట పైకి. చూడండి ఇది ఎంత అద్భుతంగా ఉందో. ఈ బ్రిటిష్ వారి కట్టడాలన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయి. వారు కట్టే కట్టడాలు ఎలాంటివి అంటే అప్పట్లో గానుగ సున్నం, బండరాళ్ళు ఉపయోగించి మాత్రమే కట్టేవారు. ఇప్పట్లో అంటే సిమెంటు, ఐరన్ ఇవన్నీ లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసింది. అప్పట్లో ఓన్లీ ఈ బండరాళ్ళతోనే కట్టేవారు కట్టడాలన్నీ కూడా. మన సెంట్రల్ జైలు డచ్ కోట వారు నిర్మించిందట అప్పట్లో. డచ్ వారు కోట అని చెప్తారు దాన్ని. తర్వాత కాలంలో సెంట్రల్ జైలుగా మారిందట. అలాగే ఈ బ్రిటిష్ కట్టడం ఈ విధంగా ఎక్కడ చూసినా మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ కూడా ఇదే విధంగా ఉంటుంది ఈ కట్టడం. ఈ బ్రిటిష్ వారి కట్టడాలన్నీ కూడా ఇలా ఈ విధంగా ఉంటాయన్నమాట. గానుగ సున్నంతో ఈ బండరాళ్ళని ఇలా చెక్కి ఆ బండరాళ్ళని పేర్చి ఇలా కట్టేవారు. ఇప్పటికీ కూడా ఎంతో స్ట్రాంగ్గా ఉంది చూసారా ఈ బ్యారేజ్. చూడండి ఇలా పైకెక్కి ఈ విధంగా చేసేవారు అనమాట అప్పట్లో. ఈ యంత్రాలను ఉపయోగించి గేట్లను ఎత్తడం, దించడం చేసేవారు. ఈ గోదావరి నది ఈ వరదల సమయంలో ఎక్కువగా ఉధృతి ఉండేదన్నమాట. ఇప్పటికీ ఉంటుంది. ఈ ఎక్కువ వరద ఉధృతి ఉన్నప్పుడు గేట్లను పూర్తిగా పైకెత్తేసేవారు. ఇప్పటికీ అలాగే ఎక్కువ వాటరు ఫ్లోటింగ్ పెరిగిపోయినప్పుడు బ్యారేజ్కి దెబ్బ తగలకుండా, బ్యారేజ్ డ్యామేజ్ అవ్వకుండా గేట్లను పూర్తిగా పైకెత్తేస్తారు మొత్తం. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకా వాటర్ ఫ్లోటింగ్ తగ్గి వరదలు తగ్గిన తర్వాత గేట్లు నెమ్మది నెమ్మదిగా మొత్తానికి కిందకి దింపేస్తారు. అలా దింపిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్ స్టోరేజ్ అయి ఉంటుంది కాబట్టి మనకి కావాల్సినట్టుగా కిందకి ఇలా కొద్ది కొద్దిగా వదులుతూ ఉంటారనమాట. ఈ బ్యారేజ్ చూసారు కదా ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ కట్టిన బ్యారేజ్ అనమాట ఇది. మన మొదట కట్టింది మన కాటన్ దొరగారు నిర్మించింది. చూసారా ఈ బండరాళ్ళు ఇవన్నీ ఈ నదిలో ఎలా ఉన్నాయో. ఇదిగో ఇది ముందు నుంచి అనమాట ఈ బ్యారేజ్ లొకేషన్ ఇది. ఇదేమో తర్వాత కాలంలో కట్టిన బ్యారేజ్ ఇది, దానికి కొనసాగింపుగా కట్టారు.
చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో ఆ మహనీయులు నిర్మించిన ఈ బ్యారేజ్ని చూస్తుంటే నా మనసుకి చాలా ఆనందంగా అనిపించింది. ఇదిగో ఈ కిందకి ఎక్కి పైకి దిగి ఈ లొకేషన్ మొత్తం కూడా ఈ విధంగా కవర్ చేశాను. ఈ ఎండలో చాలా ఇబ్బంది పడ్డాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ బ్యారేజ్ని అనేక యాంగిల్స్లో మీకు చూపించాలి కదా. నేను కిందకి దిగి పైకి ఎక్కి వెనక ముందు సైడ్ నుంచి మొత్తం అన్ని యాంగిల్స్లో షూట్ చేస్తేనే కానీ మీకు ఈ విధమైనటువంటి ఫుటేజ్ రాదు. కాబట్టి ఈ వీడియోని ఎంతోమందికి చేరువయ్యేలాగా మీరు షేర్స్ చేయండి, లైక్స్ చేయండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండానే కడ వరకు చూడండి, అప్పుడే ఈ రీచ్ పెరుగుతుంది ఈ వీడియోకి. మన హెరిటేజ్ సంపద, పురాతనమైనటువంటి చారిత్రక కట్టడాల నమూనాలు, ఈ గుర్తులు అందరికీ అనేకులకి వాళ్ళ మొబైల్స్లో, వాళ్ళ టీవీల్లో వాళ్ళు చూసే అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే మనం వీడియో రీచ్ పెరగాలంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడాలి, అలాగే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడే ఇలాంటి పురాతనమైన ఎన్షియంట్ కట్టడాలు, అంటే పౌరాణిక కట్టడాలు, ఇవన్నీ కూడా మనకి చారిత్రక జ్ఞాపకాలు అన్నమాట. ఇవన్నీ కూడా మన భావితరాలకి, ముందు ముందు తరాలకి, ప్రస్తుతం ఉన్న వాళ్ళందరికీ కూడా చూసే అవకాశం దొరుకుతుంది. మీరు కొట్టే లైక్, మీరు చేసే షేర్ వల్ల ఈ వీడియో అనేకులకు చేరుతుందన్నమాట. కాబట్టి దీనివల్ల నాకు వచ్చే ప్రయోజనం, ఉపయోగం కోసం నేనేం ఈ వీడియో చేయలేదు. కేవలం ఈ యొక్క అద్భుతమైన కట్టడాన్ని అనేక మందికి చూపించాలి అని ఈ రాజమహేంద్ర నగరంలో ఒక పౌరుడిగా నా యొక్క బాధ్యతని నేను నిర్వర్తించాను అన్నమాట. ఈ వీడియో తీయడం వల్ల నాకు వచ్చే లాభం అంటూ ఏమీ ఏమీ లేదు. కేవలం నేను నా ఈ నగర పౌరుడిగా నా ధర్మంగా, ఈ రాజమహేంద్రవరం అనేది ఒక చారిత్రక నగరం కాబట్టి, ఈ నగరంలో అనేక చారిత్రక కట్టడాలు ఉన్నాయి కాబట్టి వీటిని నా ధర్మంగా, నా వంతుగా నేను అనేకులకు చూపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇందులో నాకు ఎటువంటి స్వార్థం కానీ లాభం కానీ ఏమీ లేవు. కాబట్టి మీరు అర్థం చేసుకుని ఈ వీడియోని అనేక మందికి చేరేలాగా మీరు లైక్ చేసి షేర్ చేస్తే అప్పుడు ఈ వీడియో చాలామంది చూసే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ లుక్ ఎంత అందంగా ఉందో. ఈ కట్టడం చూడండి, చాలా అద్భుతమైనటువంటి ఈ కట్టడాలని మనం చూడగలగడం ఈ రోజున మన అదృష్టం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆనాడు ఆ మహానుభావుడు కాటన్ దొరగారు ఎందరితోనో శ్రమించి ఈ బ్యారేజ్ నిర్మాణం చేయడానికి ఎన్ని సంవత్సరాలు శ్రమించారో, అక్కడ కూలీలు ఎన్ని సంవత్సరాలు శ్రమ పడ్డారో, వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం ఎన్నో సంవత్సరాలు, సుమారుగా 100 సంవత్సరాల దగ్గరగా ఈ బ్యారేజ్ తన సేవల్ని అందించిందట ఈ గోదావరి నదికి. తర్వాత కాలంలో ఇప్పుడు కొత్తగా కట్టిన బ్యారేజ్, అంటే దీని తర్వాత కట్టిన బ్యారేజు తర్వాత కాలంలో నుంచి అది సేవల్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఈ బ్యారేజ్ వచ్చి పాతదైపోవడం వల్ల దీనికి పని భారం తగ్గింది. ఇప్పుడు కొత్తగా కట్టిన బ్యారేజు ఇప్పుడు మనకి సేవలు అందిస్తుంది. ఇదిగో ఈ బ్యారేజ్ మాత్రం ప్రస్తుతానికి ఇలాగా ఒక పాతదైనట్టుగా ఇలా ఉంది. అయితే ఇది ప్రస్తుతానికి ఇది పనిలో దీన్ని ఉపయోగిస్తున్నారో లేదో క్లారిటీ అయితే నాకు లేదు, కానీ నీళ్ళు అయితే ఇక్కడ తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ మనకి అంతా కూడా తర్వాత కాలంలో కట్టిన బ్యారేజ్లోనే ఎక్కువగా ఉపయోగం జరుగుతుందన్నమాట. ఇదిగో ఈ జాలరి వాళ్ళు ఇలా వెళ్తూ ఇక్కడ లోపల గోదావరి నదిలో చేపలు అవి పట్టుకుంటారు. ఇదిగో ఈ ప్రాంతం అంతా కూడా ఈ ధవళేశ్వరం అన్నమాట. ఇది ఈ ధవళేశ్వరం దగ్గర రాజమహేంద్రవరంలో ధవళేశ్వరం దగ్గర ఈ బ్యారేజ్ ఉంటుంది. ఈ ధవళేశ్వరంలో మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళు చేపలు అవి పట్టుకుని వాళ్ళ జీవనోపాధి ఇక్కడ ఇలా కొనసాగిస్తూ ఉంటారన్నమాట. ఆ మహనీయుడు కాటన్ దొరగారు నిజంగా ఎంతో చేసిన త్యాగ ఫలితమే ఈ రోజున మనకి మన భారతదేశంలో అనేక కట్టడాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా బ్రిటిష్ వారు మన దేశానికి ఎన్నో మంచి చేశారు. మన దేశ సంపదను కూడా వాళ్ళు ఎంతో తీసుకెళ్ళిపోయారని అంటారు. అయితే వాళ్ళు పట్టుకెళ్ళిపోయిన సంపద ఈరోజు ఏమైపోయిందో ఉందో వాళ్ళు తిన్నారో లేదో తెలియదు, కానీ వాళ్ళు నిర్మించిన కట్టడాలు మాత్రం మనకి ఉపయోగంలో ఎన్నో సంవత్సరాలు ఇలా మనకి ఉపయోగం చేసే వెళ్ళారు. రైటే, బ్రిటిష్ వాళ్ళు మనకి చాలా నష్టమే చేశారని అంటారు కొంతమంది. రైటే, ఇప్పుడు పాపపుణ్యాలు పైన భగవంతుడు చూస్తాడు. రూపాయి శాశ్వతం కాదు ఫ్రెండ్స్, రూపాయి ఎప్పటికైనా అది మాయమైపోద్ది. కానీ మనిషి చేసిన పని మాత్రం శాశ్వతంగా ఉండిపోద్ది. వాళ్ళు చేసిన మంచి పనులను మనం ఖచ్చితంగా గుర్తించి తీరాల్సిందే. వాళ్లే కాదు, ఎవరైనా మన దేశానికి మంచి చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని గౌరవించి తీరాల్సిందే మనం. ఇదిగో ఆ గౌతమ మహర్షి గారు ఈ గోదావరి నదిని ఇలా ఇక్కడికి రప్పించి ఈయన శిలాఫలకం ఇదిగో ఈ విధంగా ఇక్కడ నిర్మించారు అప్పట్లో. ఆయన రప్పించిన గోదావరిని ఈయన మహానుభావుడు కాటన్ దొర గారు ఇక్కడ ఇలా నిలబడేలా మనకు చేశారనమాట. నిజం చెప్పాలంటే మనిషి వెళ్ళిపోయినా ఆయన చేసిన పని మాత్రం ఈ లోకంలో శాశ్వతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే మనిషిగా పుట్టిన మనం ఏదో ఒక మంచి చేసే వెళ్ళాలి, ఈ సమాజానికి చేతనైన మంచి. ఇప్పుడు అంటారు కదా, సముద్రంలో వారధి దాటడానికి ఆ లంకా నగరానికి వెళ్ళడానికి శ్రీరామచంద్రుడు తన వానరులతో, తన వానర సైన్యంతో ఎంతో వారు చేసిన శ్రమల్లో ఒక చిన్న ఉడత కూడా ఇసుకని లోపలికి విసిరిందట. అంటే ఆ యొక్క వారధిని నిర్మించడం కోసం తన వంతుగా ఒక ఉడతే అంత చేసినప్పుడు మనం మనిషిగా పుట్టాం ఈ భూమి మీద, మనం కూడా మనకు తగ్గ మంచిది ఏదో ఒకటి చేసే వెళ్ళాలి.
ఆ ఆలోచనతోనే నేను ఈ బ్యారేజ్ని ఆ మహనీయుడు నిర్మిస్తే నేను ఇలా దీన్ని వీడియో తీసి మీ అందరి ముందు తీసుకురావడానికి ఇలా శ్రమపడి నేను ఈ విధంగా ఈ వీడియోని షూట్ చేశాను అనమాట. అంటే నా జన్మకి ఈ రాజమహేంద్ర నగరంలో ఒక పౌరుడిగా నాకు చేతనైన ఒక చిన్న ఉడతా భక్తి సాయం లాంటిదన్నమాట ఇది, ఈ వీడియో షూట్ చేయడం. ఈ అద్భుతమైన ఆ మహనీయుని కట్టడాన్ని నేను ఇలా మీకు వీడియో తీసి చూపించడమే నా ఉడతా భక్తి సేవ అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ దేశానికి, ఈ సమాజానికి మంచి చేసిన ఏ వ్యక్తి అయినా కూడా దేవుడితోనే సమానం. అలాంటి దేవుడికి సహాయం చేయడం ఒక ఉడతకి ఒక బాధ్యత అయినప్పుడు ఆ మహనీయుడు కాటన్ దొర గారు కట్టిన ఈ గొప్ప బ్యారేజ్ని ఇలా వీడియో తీసి నేను మీకు చూపించడం ఇది నా బాధ్యతగా నేను అనుకుని ఈ వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్. అందరికీ చేరేలా లైక్ చేయండి, షేర్ చేయండి.